Welcome to Syera Media. Syera Media చేపట్టిన వంటి గెలిచేదేవన కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు మెదక్లో ఉన్నాము. గత నాయకులు ఎంత అభివృద్ధి చేశారు, చేశారా లేదా, మరి ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి, ఏ అభ్యర్థిని గెలిపించాలనుకుంటున్నారు మరి ప్రజలు, ఎవరు గెలిస్తే బాగుందని అనుకుంటున్నారు, ఎవరి జెండా ఎగురుతుంది మరి మెదక్లో, మరి వారి మాటనే తెలుసుకుందాం ఒకసారి వాళ్ళని అడిగి.
కారుకే ఇస్తాం. కారు గురించి అది మంచిగా అన్నది కాబట్టి, మంచిగా చేసింది కాబట్టి అందుకే
మీకు అన్ని చేసినారు కాబట్టి
రుణ బ్యాంకులో పైసలు మాఫ్ చేసిండ్రు, పొలం మీద పైసలు వేసిండ్రు, అన్నీ వేసిండ్రు కదా, అన్నీ మంచిగానే చేసిండ్రు.
ఈ ఎవరికి కేసీఆర్ మంచిగా చేసిండు, ఏ కేసీఆర్కి వేద్దాం అనుకుంటున్నాం.
కేసీఆర్ మంచిగా చేసిండు కాబట్టి మళ్ళీ కేసీఆర్ రావాలనుకుంటున్నారు అంతే కదా.
ఇక అది చెప్పద్దు కదా
ఎవరికో
ఇక అంటే ఇక కాంగ్రెస్
కాంగ్రెస్ అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం, అందరూ అనుకుంటున్నాం, అన్ని విధాలుగా సాయం చేయాలని అనుకుంటున్నాం.
సాయం చేయాలి,
పేదోళ్ళకి ఇండ్లు, మళ్ళా బడి పాఠశాల జర నీట్గా పెట్టుకొని ప్రతి ఒక్కటి మంచి చేయాలని అనుకుంటున్నాం.
ఏ పార్టీ ఎక్కువ మంచి అనిపిస్తుంది, ఎవరికి కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటున్నారు.
మన కారు గుర్తు.
కాంగ్రెస్ అయితే మంచిగా అన్ని జరుగుతాయి అనుకుంటున్నారు.
మేము మోడీకి వేద్దాం అనుకుంటున్నాం.
మోడీకి. బీజేపీ ఎందుకు బీజేపీ అనుకుంటున్నారు?
మాకు జర పనులు అవుతున్నాయి కొన్ని కొన్ని,
అన్ని పనులు అవుతున్నాయి, అన్ని జరుగుతాయి అనేసి వేద్దాం.
ఈ ఎవరికి అంటే ఇక ఇప్పుడు ఇక రన్నింగ్లో అదే ఉందనుకో, కాంగ్రెస్కి వేస్తేనే మంచిగా ఉంటుంది అంటున్నాం. కానీ ఆయన అన్న హామీలు ఏది ఇంకా నెరవేరక మాకు విరక్తి అవుతుంది అనుకో.
బీజేపీకి వేస్తే బాగుంటుంది.
బీజేపీ అని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
బీజేపీ తోటి అందరికీ ఉపయోగపడుతుంది, హిందూ అని కాదు, అన్ని కులాలకు కూడా సపోర్టింగ్ మంచి జరుగుతుంది.
నేను ఇప్పుడు ఈ ప్రస్తుతానికి మాత్రం నీలం మధుకి వేస్తాను నా అభిమానం.
నీలం మధుకు?
అవును.
కాంగ్రెస్.
కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్.
కాంగ్రెస్
తెలంగాణ గెలిస్తే బాగుంటుంది.
కాంగ్రెస్ పరిపాలన మంచిగా ఉన్నది.
కాంగ్రెస్ ఇస్తాం.
కాంగ్రెస్ కేసా ఓటేద్దాం అనుకుంటున్నారు?
టీఆర్ఎస్.
ఎందుకు టీఆర్ఎస్ అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ పరిపాలన పార్టీ అప్పటి నుంచి
పరిపాలన బాగుంది.
ఈ పరిపాలన ఏం బాగాలేదు జర, అంతకుముందు జర మంచిగా ఉండేది.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు మరి మీరు?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గెలిపిద్దాం.
రఘునందన్ రావు గారు.
రఘునందన్ రావు ఎందుకండి?
అంటే మా యూత్ పరంగానే, యూత్
గ్రూప్ పరంగా, యూత్ పరంగా అంటే మీకు ఏమైనా మంచి
మంచి జరుగుతుంది.
ఓటేసి ఎవరు గెలిపిద్దాం అనుకుంటున్నారు?
బీజేపీ గెలిపిద్దాం అనుకుంటున్నాం.
ఎందుకు బీజేపీ గెలిపిద్దాం?
అంత మంచిది, అంత సౌకర్యం చేస్తుంది బీజేపీ, అందుకే బీజేపీ గెలిపిద్దామని అనుకుంటున్నాం.
చేతి గుర్తు.
చేతి గుర్తా.
కాంగ్రెస్ చేద్దామా? ఇక నాకు తెలియదు బేట, ఇక అందరు ఎత్తున్నారు, నేను వాళ్ళు ఏమంటే వాళ్ళకే ఇస్తా.
అనుకుంటున్నారు?
కాంగ్రెస్.
కాంగ్రెస్ ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు
కాంగ్రెసే ఉంది కదా.
మంచి జరుగుతుందా కాంగ్రెస్?
ఇక జరుగుతుందో అంటే 10 years నుంచి వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ రావాలి అంతే.
కేసీఆర్కి.
కేసీఆర్కి ఎందుకు వేద్దాం అనుకుంటున్నావు?
ఎందుకు వేద్దాం అనుకుంటున్నాం అంటే చూడాలి చేసిండని.
ఇప్పుడు ప్రస్తుతానికి నాకు కార్ రావాలని, ఇప్పుడు ఇంతకుముందు బాగానే చేసిర్రు వాళ్ళు, మంచిగానే చేసిర్రు. ప్రస్తుతానికి నేనైతే ఇప్పుడు కేసీఆర్కి వేద్దామని.
కోటేష్ గెలిపిద్దాం అనుకుంటున్నారు మరి?
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ.
ఎస్.
ఎందుకు నరేంద్ర మోడీ అనుకుంటున్నారు మీరు?
ఆయన మనకు అన్ని మంచి పనులు చేసిండు. కేంద్రంలో ఆయన ఉంటేనే అన్ని విధాల సేఫ్టీ ఉంటుంది, మనకు అన్ని విధాల అండ ఉంటుంది, ఎవరితో లొల్లులు ఉండయి, ఏ గవర్నమెంట్ వచ్చినా లొల్లులే ఉంటాయి. ఈ ఆయన అయితేనే మనకు మంచిగా ఉంటుంది.
బీజేపీకి వెళ్ళాలనుకుంటున్నారు. బీజేపీ ఏమి యూజ్ అనుకుంటున్నారు మీరు?
కొద్దిగా కొంచెం మెదక్ కొంచెం నయమైంది అప్పటికి ఇప్పటికి. ఆ గంగమ్మ అక్కడ ఎట్లుండేది, చచ్చిపోతుంటారు, రోడ్డు పోతే వర్షాకాలం అయితే పొలాలు రాకపో. అది ఒకటి బీజేపీ మంచిగా అయింది, అదైతే మంచిగా చేసిర్రు. సిటీ మళ్ళీ అయిపోయింది మీద కొంచెం నయమైంది. తర్వాత చేస్తే ఆయన ఏం చేస్తాం, చేసి ఇంకా మంచిగా చేయాలనుకుంటున్నాను అంతే. రింగ్ రోడ్ రావాలి మీద రింగ్ రోడ్ లేదు.
నరేంద్ర మోడీ చేసిన పాలనకు బీజేపీకి ఓటేస్తారు. అసలు ఇప్పుడు ఎంపీ ముఖం చూసి కాదు, మోడీ ముఖం చూసి కమలం గుర్తుకు ఖచ్చితంగా ఓటేసి గెలిపిస్తారు.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరు ఓటేస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రభుత్వం ఉన్న పార్టీ చేయాలి మేడము. ప్రభుత్వంలో ఇప్పుడు ఎంపీ గెలిచిన వాళ్ళు ముఖ్యమంత్రి గారు.
కాంగ్రెసే మంచిగా ఉంది.
బీజేపీ. కరోనా టైంలో మనకు ఉచితంగా 15 కిలోల బియ్యం ఇచ్చిండు మోడీ గారు. కరోనా టైంలో మనకు వ్యాక్సిన్ ఫ్రీ ఇచ్చిండు, వేరే దేశాలకు కూడా పంపించిండు. అంతకుముందుకు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక యుద్ధాలు జరిగినాయి, అవి జరిగినాయి, ఇవి జరిగినాయి. ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఏ యుద్ధాలు లేవు, ఎలాంటి ఘర్షణలు లేవు, ఎలాంటి లొల్లులు లేవు, అంత ప్రశాంతంగా ఉంది. అందుకని యువత కోసము ఆలోచించి మోడీకి ఓటేద్దామని అనుకుంటున్నాము.
కాంగ్రెస్. నేను ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ కేసు.
బీజేపీ వస్తే బాగుంటుంది. ఇక కొన్ని మీద ఉంది కింద ఉంటాయి కదా అట్లా.
ఏం చేస్తుండ్రు అన్న, ఇక వేసేది అయితే తప్పదు కదా, మోడీకి వేద్దామని అనుకుంటున్నాను. మోడీ అయితే బాగానే వేస్తుండు కదా ఇప్పుడు. మరి మన రేవంత్ రెడ్డి ఏమో అవి వేస్తా ఇవి వేస్తా అని చెప్పిండు, 2-3 హామీలు ఇచ్చిండు. మీదేమో అట్లనే పెట్టిండు. 500 గ్యాస్ అన్నారు, మళ్ళీ 1000 రూపాయలు కట్టదాకా తప్పలేదు. అంతకుముందు మేము 1000 రూపాయలు ఇస్తే గ్యాస్ తెచ్చుకున్నాం, మేము అడగలేం కదా. మరి లెక్క ప్రకారం అయితే 500 గ్యాస్ అన్నప్పుడు 500 తీసుకొని వెయ్యాలి. మరి అట్లా తీసుకుంటే ఎట్లా, మరి తప్పు కదా. చేసేది కరెక్ట్ చేస్తే మేము కూడా ఆయనకే ఇస్తాం, బీజేపీ వేయాలని మేము అనుకుంటున్నాం అంతే.
ప్రధానమంత్రి మోడీ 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 బీజేపీ. బీజేపీ అంటే అన్న ఇంతవరకు ఎవరేం చేయలే. ఇప్పుడు మోడీ ప్రభుత్వంలో 9 సంవత్సరాల ప్రతి ఒక్కటి రామ మందిర్ ప్రతి ఒక్కటి నిర్మించిండు మోడీ. మోడీకి వేయాలనుకున్నాం. మా ఇంట్లో గిట్లా ఫ్యామిలీ గిట్లా కాదు, మొత్తం ఈ మెదక్ నుంచి రఘునందన్ రావుకే పోతాయి. రఘునందన్ రావే.
టీఆర్ఎస్కే వేయాలి. ఎందుకంటే ప్రజలు మోసపోయారు ఈసారి, మోసపోయారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా టీఆర్ఎస్ రావాల్సిందే. టీఆర్ఎస్ వస్తే ఎంత తిన్నా కానీ ప్రజలకు మేలు జరుగుతుంది.
ఇప్పుడు ఏది వచ్చినా కానీ చేసేది ఏం లేదు, కానీ టీఆర్ఎస్ వస్తే కొంచెం బెటర్.
కేసీఆర్ సార్ ఎందుకంటే కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కొంచెమైనా బాగుంది. ఆయన ఇప్పుడు వచ్చిండు కదా ఆయన కాంగ్రెస్, అంతలా ఏం కాలే, రైతు బంధు ఆగిపోయింది, బస్సులు కూడా ఏదో ఎట్లా ఎట్లా ఉన్నాయి, ప్లేస్ లేదు, ఏం లేదు, అసలు బాగాలే అంతలా. కేసీఆర్ సార్ ఉన్నప్పుడే బాగుంది.
TRS sir, TRS. ఇప్పుడు చేసినా కానీ ఒక బస్సులే పెట్టిన సార్, కానీ ఏం పని కాలేదు. బస్సులు ఒకటే పెట్టిండు సార్, కానీ ఏం పని చేయలేడు. అంతే అప్పటిలాగానే ఉన్నది అంతా.
టీఆర్ఎస్ బీఆర్ఎస్ అదే కదా.
రఘునందన్ రావుకి వేస్తారు బీజేపీ.
టీఆర్ఎస్ చేయాలనుకుంటున్నాను.
మెదక్ ఎంపీగా కలెక్టర్ వెంకటరామరెడ్డికి ఓటేయాలని నిర్ణయించారు.
వెంకట్రామరెడ్డికి వేస్తే బాగుంటుంది.
మేము టీఆర్ఎస్కి ఓటేస్తున్నాం. కాంగ్రెస్
వేస్తాం, మేము బీజేపీకి వేస్తాము ఉన్నాం. మీద
కాంగ్రెస్ బీఆర్ఎస్ రావాలన్న, బీఆర్ఎస్ రావాలి. ఎందుకంటే మాకు ఆటోకు మొత్తం అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, కాబట్టి మాకు కావాల్సింది ఇదే కావాలి మాకు.
చూసాం కదా, మరి ఎంపీ అభ్యర్థిగా ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు ప్రజలు, మరి వారి మాటలు తెలుసుకున్నాము. మరి ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి, మరి ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు, ఎవరి జెండా ఎగరబోతుంది మరి ఇక్కడ ఎంపీగా?